బిహార్లో రాహుల్ గాంధీ తలపెట్టిన ఓట్ అధికార్ యాత్రకు రాజకీయ పక్షాలు, ప్రజలు, ప్రజాస్వామికవాదుల నుంచి సంపూర్ణ మద్దతు లభిస్తోందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. ఏపీలోని విశాఖలో జనసేన పార్టీ ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ కుమార్తె నిశ్చితార్థ వేడుకలకు భట్టి విక్రమార్క హాజరయ్యారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రాహుల్ గాంధీ ఓట్ల అంశంలో ఆరోపణలపై ఈసీ ఇప్పటికే స్పందించడం లేదన్నారు. ఓట్లను తొలగించడం అంటే పౌరుల హక్కులను కాలరాయడమేనని అన్నారు.
చోరీ ద్వారా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తా ఉన్నారు. తద్వారా భారత ప్రజాస్వామ్యం పైన దాడి జరుగుతూ ఉంది. తద్వారా భారత రాజ్యాంగాన్ని కూడా తూట్లు పడవాలన్నటువంటి ఒక కుట్ర దీంట్లో దాగి ఉన్నది. కాబట్టి ఓటర్లకు సంబంధించిన సమగ్రమైనటువంటి సమాచారాన్ని కేవలం హార్డ్ కాపీయే కాకుండా సాఫ్ట్ కాపీ కూడా అందుబాటులో ఉండాలని చెప్పి వారు డిమాండ్ చేస్తున్నటువంటి విషయం కూడా తెలుసు. అయినప్పటికి కూడా ఇటు కేంద్ర ప్రభుత్వం కానీ ఎన్నికల కమిషన్ కానీ ఏమాత్రం స్పందించకుండా జరుగుతున్నటువంటి చోరీ వల్ల ఇది అత్యంత ప్రమాదకరమైందని చెప్పి దీని ద్వారా ప్రజల్ని సమాయత్తం చేస్తూ రాహుల్ గాంధీ గారు చేస్తున్నటువంటి యాత్రకి, పోరాటానికి సంఘీభావంగా ఈరోజు దేశవ్యాప్తంగా అనేక రాజకీయ పార్టీలు.